శ్రీరామ సౌమిత్రి జటాయువేధ షడాననాదిత్య కుజార్చితాయ శ్రీనీలకంఠాయ దయామయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. గంగాప్రవాహేందుజటాధరాయ త్రిలోచనాయ స్మరకాలహంత్రే సమస్తదేవైర్భిపూజితాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. భక్తప్రియాయ త్రిపురాంతకాయ పినాకినే దుష్టహరాయ నిత్యం ప్రత్యక్షలీలాయ మనుష్యలోక శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ప్రభూతవాది సమస్తరోగా ప్రసనాశక్తిరే మునివందితాయ ప్రభాకరేంద్వగ్నివిలోచనాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. వాక్శ్రోత్రనేత్రాంఘ్రి విహీనజనంతోః వాక్శ్రోత్రనేత్రాంఘ్రి సుఖప్రదాయ కుష్ఠాది సర్వోన్నతరోగహంత్రే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. వేదాంతవేద్యాయ జగన్మయాయ యోగీశ్వరధ్యేయపదాంబుజాయ త్రిమూర్తిరూపాయ సహస్రనామ్నే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. స్వతీర్థముద్భస్మ భృతాంగభాజాం పిశాచదుఃఖార్తిభయాపహాయ ఆత్మస్వరూపాయ శరీరభాజాం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. నీలకంఠాయ వృషభధ్వజాయ స్క్రంకంధభస్మాద్యభిశోభితాయ సుపుత్రదారాదిసుభాగ్యదాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. శ్రీరాముడు, లక్ష్మణుడు, జటాయు వేదములు, సుబ్రహ్మణ్యస్వామి, సూర్యుడు, అంగారకుడిచే పూజించబడిన నీలకంఠము గలవాడు, దయామయుడు, వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. ప్రవహించే గంగను చంద్రుని జటాయములో ధరించిన మూడు కన్నుల కలవాడు, మన్మధుని యముని సంహరించినవాడు, అలందరి చేత పూజించబడినవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. భక్త ప్రియుడు, త్రిపురములను నాశనము చేసినవాడు, పినాకమును అనగా త్రిశూలమును చేతిలో ధరించినవాడు, నిత్యము దుష్టులను సంహరించేవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. వాతము, కీళ్ల నొప్పులు మొదలగు రోగములను నాశనము చేసేవాడు, మునులచే పూజించబడినవాడు, సూర్యుడు, చంద్రుడు అగ్ని నేత్రములుగా కలవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. వాక్కు, వినుకుడి, శక్తి, కాంతి, చూపు, నడిచే శక్తి కోల్పోయిన జీవరాశులకు ఆసక్తులకును తిరిగి ఆ శక్తిని కల్పించేవాడు. కుష్టు మొదలగు భయంకరమైన రోగములను నిర్మూలనము చేసి ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. వేదముల ద్వారా తెలుసుకునే దైవము విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. యోగులచే ధ్యానింపబడిన పాద పద్మములు కలిగినవాడు, త్రిమూర్తుల రూపమైనవాడు, సహస్రనామములు కలిగినవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు.
ఆయన దేవాలయమున ఉన్న పుణ్య పుష్కరిణి స్నానము వలన, వేప చెట్టు కింద మట్టి మరియు భస్మము వలన భూత ప్రేతముల బాధ, దుఃఖములు, కష్టములు, భయములు, రోగములు తొలగించే ఆత్మస్వరూపుడైన దేహమునందు నివసిస్తున్న వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. నీలకంఠుడు వృషభమును అనగా ఎద్దును పతాకమందు చిహ్నముగా కలవాడు. పుష్పములు, గంధము, భస్మముచే అలంకరించబడిన శోభిల్లేవాడు. సుపుత్రులు, మంచి ధర్మపత్ని, సత్సంపదలు, అదృష్టములు ఇచ్చే వాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. ఫలశ్రుతి. బాలాంబికాపతి జరామరణముల భయమును పోగొట్టేవాడు అయిన వైద్యనాథుని ఈ vaidyanathaAshtakam ప్రతిదినము 3 సార్లు పఠించే వారికి సకల రోగ నివారణ కలుగునని ఆర్యోక్తి. ఫలశ్రుతి. బాలాంబికాపతి జరామరణముల భయమును పోగొట్టేవాడు అయిన వైద్యనాథుని ఈ vaidyanathaAshtakam ప్రతిదినము 3 సార్లు పఠించే వారికి సకల రోగ నివారణ కలుగును అని ఆర్యోక్తి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని తంతు. హరి ఓం నమః శివాయ.